Snoopy.
టమాటాలు ఇంకా ఏం కావాలి?
Hi friends, on చేసా
రన్ అవుతుందా?
రండి ఫ్రెండ్స్. ఇదిగో బాయ్ బాయ్.
ఎందుకు నాన్న
డాడీ ఇటువైపు నుంచి వెళ్దా
వద్దులే.
ఫ్రెండ్స్? ఇక్కడ ఒక సైడ్ ఉంది, అటువైపు కూడా ఒక సైడ్ ఉండిద్ది వెళ్ళడానికి. ఇక్కడ మటన్ షాప్ ఉండిద్ది, అందుకని అటు సైడ్ నుంచి వెళ్ళిపోతాం స్కూల్కి రోజు.
ఇది మటన్ షాప్ చూపించు. ఇగో ఇటు మటన్ షాప్ చూపించు, ఇటు మటన్ షాప్ చూపించు, మటన్ షాప్ అని చెప్పి.
ఇది ఒక కాలువ లాగా ఉండిద్ది ఒకసారి కొన్ని కొన్ని. ఇదిగోండి ఫ్రెండ్స్, చుట్టూ చెట్లు నాటారు ఇక్కడ. చిన్నప్పుడు మొత్తం బాగా పెరిగిపోయినాయి, అందుకని ఇట్లా అయింది మొత్తం రోడ్డు మొత్తం ఆకులు అంతా.
అది కొబ్బరి బొండాలు కొట్టని చెప్పి
ఇది కొబ్బరి కొబ్బరి బోండాల కొట్టు, మా ఏరియాలో కొట్టు.
మా ఏరియాలో కొబ్బరి. ఇది ఇటు తిన్నగా వెళ్తే విజయవాడ అని చెప్పి.
ఇటు తిన్నగా వెళ్తే విజయవాడ, మళ్ళీ ఇటు సైడ్ అయితే మంగళగిరి.
ఇది రెగ్యులర్గా మేము వెళ్ళే కొట్టు అని చెప్పి,
ఇది రెగ్యులర్గా వెళ్ళే కొట్టు ఫ్రెండ్స్.
మేము వెళ్ళేటువంటి కొట్టు మేము
కొన్ని కొన్నిసార్లు ఇంకొక కొట్టుకు వెళ్ళే వాళ్ళం, కానీ ఇప్పుడు షూట్ అవుతుంది అంతా.
కరెక్ట్ షూట్ అవుతుందో లేదో చూసుకో. ఆమె షూట్ చేయబాక. టమాటాలు ఒక అర కేజీ అమ్మ.
ఈ రసనగడ తీసుకుంటావా?
మా రెండు పెరుగు ప్యాకెట్ ఇవ్వరా?
ఒకటి నేను తీసుకున్నావు కదా రెడీ, అది ఆ రోజు తీసుకున్నావు కదా, అది టెడీ బేర్ లాంటి చాక్లెట్లు. ఒకసారి పట్టుకో.
అయ్యా అవి లేవు, అయిపోయినాయిలే.
అయిపోయింది.
మా మొన్న చా తీసుకున్న చాక్లెట్లు అట్లా అయిపోయినాయి ఉన్నాయా? బొమ్మలు లాంటి బిళ్ళలు ఉన్నాయా?
ఇక్కడ ఉన్నాయి.
వెతుక్కో. ఉన్నాయి. తీసి ఇచ్చిద్దిలేమ్మా. మంచి టమాటాలు ఇయ్యమ్మా.
రెండు.
గ్రాఫ్ పేపర్లు ఉన్నాయా? గ్రాఫ్ ఫిఫ్టీన్ లేకపోతే ఫిఫ్టీయా?
అంటే fifteen graph graph papers book, graph papers book.
fifteen
చెప్పు ఏంటో చెప్పు.
చెప్పా.
టెడ్డీ బేర్ చాక్లెట్లు అది అటువైపు అవన్నీ తీయ, అటువన్నీ ఇవన్నీ అదంతా తీయి.
ఏంటి అక్కడ?
అదేనా
అదే
పద్దెనిమిది రూపాయలు అండి. పద్దెనిమిది వేసింది. పద్దెనిమిది
పద్దెనిమిది అంటే ఇదే
ఇదేనా?
తీసుకున్నాను.
తీసు. ఎంతమ్మా?
పద్దెనిమిది రెండు రూపాయలు చాక్లెట్లు ఇరవై ఇరవై పదహారు ముప్పై ఆరు ఐదు
అది వద్దు పదా.
చెప్పు.
ఏమేమి
అక్కకు కూడా తీసుకోవాలి ఏదో ఒకటి.
అక్క చిప్స్ తీసుకున్నావా? ఆ పిల్లకి నచ్చడం లేదంట.
ఫిఫ్టీ ఫిఫ్టీ బిస్కెట్ ప్యాటీ అమ్మా.
ఐదా
రెండు
ఎంత అన్నారు మొత్తం?
పద్దహ
మొత్తం ఎంత అన్నారు కౌంటింగ్? ముప్పై ఆరా?
ముప్పై ఆరు పద్దెనిమిది రూపాయలు అది నువ్వు అమ్మాయి రెండు రూపాయలు ఇరవై పదహారు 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 ముప్పై ఆరు.
ముప్పై ఆరు రూపాయలు. నాలుగు రూపాయలకి ఏదో ఒకటి ఇవ్వండి.
బిస్కెట్
వద్దులే, నాలుగు రూపాయలకి కరెక్ట్గా సరిపోద్ది బ్యాలెన్స్. ఇది ఏ ఇయ్యా?
రెండు కట్టలు తీసుకోండి అయితే నలభై ఒకటి.
నువ్వే తీసేవా? విరగ విరగని తీసుకో.
పేపర్ ఒకటి అమ్మా, న్యూస్ పేపర్. ఆ పేపర్ మొత్తం చెక్కలు రెండు రూపాయలు అంటారు. శుభ్రంగా మమ్మీతో చేయించుకోండి.
మమ్మీ చేయమంటు చేయమంటుంటే చేయడంలా.
చేసిద్దిలే,
అసలే హాఫ్ చేపిస్తా.
మమ్మీతో చేయించుకోండి.
తినాలనిపిస్తుంది మమ్మీ.
చేంజ్ ఇచ్చేయమ్మా.
లాలీపాప్ తీసుకున్నా, లాలీపాప్ తీసుకున్నా.
దేనికి వద్దు వద్దు, ఇంక తగ్గించారు.
వద్దా?
తగ్గిందుకు చాలమ్మా.
ప్లీజ్ ప్లీజ్.
దాండి ఇక వెళ్దాంరా.
ఈ రెండు నాయే. నేను అవ్వాలి.
ఫ్రెండ్స్ ఇటు వెళ్తే ఎర్రబాలెం అని చెప్పి
ఇటు వెళ్తా ఎర్రబాలెం ఫ్రెండ్స్, ఇదేనా? ఇంకా ఇది మొత్తం
వెళ్తే మంగళగిరి.
ఇటు సైడ్ మేము వెళ్ళే వాళ్ళం చిన్నప్పుడు. చిన్నప్పుడు ఇప్పుడు కూడా వెళ్తాం.
ఇటువైపు వచ్చి
ఇటువైపు మంగళగిరి ఫ్రెండ్స్. మా స్కూల్ కూడా ఇటువైపే.
ఇంకా
ఎవరు ఇంకా నన్ను చెప్పాను.
ములక్కాయలు అడిగింది మమ్మీ, ములక్కాయలు కొయ్యలేదు. వాళ్ళు ఉన్నారో లేరో తెలియదు. జారి పడతావు జాగ్రత్త.
ఇప్పుడు నన్ను వీడియో తీయాలి.
నిన్న ఇటువైపు వెళ్ళొస్తున్నారు.
నేను చూపిస్తాను టెడ్డి బేర్.
చూడు, బాగా చెప్పు.
ఇంకెళ్ళి వచ్చేసింది ఫ్రెండ్స్. వెళ్ళి వెనుక
ఏ అదేమైనా అయ్యో,
కుర్చీ అది.
వెళ్ళి లోపలికి వెళ్ళి తలుపు తీసుకుని వెళ్ళు.
అదిగోండి ఫ్రెండ్స్, నా కుక్క పిల్ల.
ఇప్పటిదాకా గ్రాఫ్ బుక్.
ఈ గ్రాఫ్ బుక్ కొనడానికి వెళ్ళామా? అంతే ఫ్రెండ్స్, ఈరోజు షాప్కి వెళ్ళేసి వచ్చాము. పాపకి గ్రాఫిక్ గ్రాఫ్ బుక్స్ కావాలంటే ఒక బుక్ కొనుక్కొని వచ్చాము, గ్రాఫ్ బుక్. అలాగే చాక్లెట్ రెండు కొనుక్కొని వచ్చాము పిల్లలకి. ఇక ఇంతే ఫ్రెండ్స్, ఇప్పటితో ఈ వీడియో ముగిస్తున్నాం. మరొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. Okay, bye.